అమావాస్య పర్వదినము తర్వాత నుండి ఎనిమిది అష్టభైరవుల యొక్క గద్దెలని కట్టించడం జరుగుతుంది. ఈ భైరవ గద్దెలని ఎవరైనా కట్టించేటటువంటి దాతలు ఉంటే తెలియచేయవచ్చు. అన్ని గద్దెలు ఒకళ్ళే కట్టవచ్చు, లేదు ఒక్కొక్కరు మేము ఈ భైరవుడి యొక్క గద్దెని మేము కట్టివ్వగలుగుతాము అన్నటువంటి వారు ఉన్నా సంప్రదించవచ్చు. ఈ ఎనిమిది భైరవులు మనము స్తూపము ఎక్కడైతే నిర్మాణం చేస్తున్నో అక్కడ ఎనిమిది దిక్కులుగా ఉంటారు. ఈ ఎనిమిది దిక్కులుగా ఉన్నటువంటి భైరవులు ఒక్కొక్కరు ఒక్కొక్క విశేషమైనటువంటి సంకల్ప ధర్మ పీఠము యొక్క భైరవుడిగా అక్కడ స్థాపన అయి ఉంటాడు. వారి దగ్గరికి వెళ్ళి భక్తులు వారి యొక్క సంకల్పం ఏదైతే ఉందో, వివాహమో, ఉద్యోగమో, సంతానమో, ఇంక ఏదైతే ఉందో ఎనిమిది విధములతో ఉన్నటువంటిది వారికి ఏ సంకల్పం అయితే కావాలనుకుంటారో ఆ భైరవుడి దగ్గర నూనెని వదిలితే విశేషమైనటువంటి అనుగ్రతని ప్రసాదిస్తాడు. కాబట్టి భైరవుల యొక్క గద్దెని కట్టించేటటువంటి వారుంటే తెలియచేయండి. శ్రీమాత్రే నమః.